పాస్టర్ ప్రవీణ్ గారు మరణించి ఇప్పటికీ పద్నాలుగు రోజులు అవుతున్నా ఇంకా చాలా ప్రశ్నలకు మనకి సమాధానాలు రాలేదు. ఆ ప్రశ్నలు ఏమిటో ఈ వీడియోలో మనం చూద్దాం. ఆయన చనిపోయి ఇప్పటికి పద్నాలుగు రోజులైంది. ఆయన పోస్ట్ మార్టం కూడా ఇరవై ఐదో తారీఖున నిర్వహించారు. అయితే రిపోర్ట్ మాత్రం మనకు ఇంతవరకు ఏ కోశాన కూడా లభించలేదు. ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్టు లేట్ అవుతుంది అనే ప్రశ్నలు చాలామందికి కలుగుతున్నాయి. దానికి వారిచ్చే సమాధానం ఏంటో తెలుసా? ఇలా పోస్ట్ మార్టం రిపోర్టు లేట్ చేస్తూ అబద్ధాలు ప్రచారం చేస్తూ అందరినీ కూడా మైమరిపిస్తున్నారు అని చాలామంది బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. వాస్తవం ఏమిటో మనకు తెలియదు, కానీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఈ ప్రశ్నకు సమాధానం లేదు. ఇక రెండవదిగా ఫేక్ వీడియోస్, ఫేక్ ఫొటోస్ ఇవన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. ఇవన్నీ కూడా మీడియా వారికి అందాయి. వీటిని మీడియాకు ఇచ్చింది ఎవరు? అవి ఫేక్ ఫొటోస్, ఫేక్ వీడియోస్ అని ఐజీ గారు స్వయానా చెప్పారు. మరి ఫేక్ ఫొటోస్ని ఇచ్చిన వారిని, ఫేక్ వీడియోస్ని ఇచ్చిన వారిని, వాటిని ప్రచారం చేసిన మీడియా వారిని వారెందుకు ప్రశ్నించట్లేదు? వారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇది ఇప్పటికీ కూడా అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోతూ ఉంది. అవి ఫేక్ వీడియోస్ అని పోలీసు వారికి తెలిసినప్పటికీ వాటిని ఇచ్చిందెవరు, వాటిని ఎందుకు మీరు ప్రచారం చేశారని అడగకపోవడం నిజంగా ఆశ్చర్యకరమే. మూడవదిగా అవన్నీ ఫేక్ ఫొటోస్, ఫేక్ వీడియోస్ అని తెలుసు. వాటిని తిప్పికొట్టే ప్రయత్నంలో చాలామంది క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా ఎంతగానో కృషి చేశారు. వారి కృషి ఫలితమే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిపై వస్తున్నటువంటి నేరారోపణలన్నింటినీ తిప్పికొట్టడం జరిగింది. అయితే అసత్యాలు ప్రచారం చేస్తున్న వారిని అరెస్ట్ చేయాల్సిన పోలీసులు అసత్యాలను తిప్పికొడుతూ నిజాలను పరిచయం చేస్తున్న వారిని ఎందుకు అరెస్ట్ చేస్తామని వారెంట్లు పంపిస్తున్నారు? వారిని ఎందుకు మాట్లాడవద్దని వారికి ఆజ్ఞలు ఇస్తున్నారు? ఇది ఎవరికి అర్థం కాని ప్రశ్న. ఎందుకు పోలీసు వారు నిజం వైపు నిలబడే వారిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఇరవై ఐదవ తారీఖు నుంచి పాస్టర్ ప్రవీణ్ గారు మరణించారు అని తెలిసిన రోజు నుంచి పోలీసు వారు, మీడియా వారు ఇది కేవలము యాక్సిడెంటే అని నమ్ముతున్నారు, ప్రచారం చేస్తూ ఇప్పటికీ కూడా అదే కోణంలో చూస్తున్నారు. ఇది కేవలం యాక్సిడెంటు అదే కోణంలో చూస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, నమ్మిస్తున్నారు. ఎందుకు? ఈ ప్రశ్న చాలామందిలో ఉంది. నయారా పెట్రోల్ బంకులో వచ్చినటువంటి సీసీ ఫుటేజ్లో దాదాపు పదకొండు గంటల నలభై నిమిషాలకు ఒక బైకు ప్రమాదవశాత్తు ఒక గుంతలో పడిపోయింది. అది ప్రవీణ్ గారి బండే.
ఆయనే అక్కడ యాక్సిడెంట్కి గురయ్యారు అని ఒక సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. అయితే అందరూ అడిగే ప్రశ్న, అది యాక్సిడెంట్ కాదు, అది హత్య. ఆ వీడియోలో క్లారిటీ లేదు. వాస్తవానికి డెడ్ బాడీ అక్కడే దొరికింది కాబట్టి మాకు నయారా బంక్లో ఉన్నటువంటి full C C footage video full length కావాలి అని అడుగుతున్నారు. కానీ ఇప్పటికి కూడా ఆ వీడియోను బయట పెట్టలేదు. ఆ వీడియోలో ఏం జరిగిందో ఇప్పటివరకు మనకి ఏమీ చెప్పలేదు. ఆ ఫుల్ వీడియో కావాలని ఎంత ప్రశ్నించినా ఎంత అడిగినా ఆ నయారా పెట్రోల్ బంక్లో ఇరవై నాలుగో తారీఖు జరిగిన సీసీ ఫుటేజ్ ఫుల్ వీడియోను ఇంతవరకు బయట పెట్టలేదు. ఎందుకు? ఒకవేళ బయట పెడితే హంతకులు ఆ యొక్క డెడ్ బాడీని తీసుకొచ్చి అక్కడ పెట్టిన దృశ్యాలు, అక్కడ చిత్రీకరించిన దృశ్యాలు బయటపడతాయనైనా? పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క మొబైల్ ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేయండి అని మనం అడుగుతున్నాం. ఆ రోజు జరిగిన జర్నీ మరియు ప్రవీణ్ గారి మొబైల్ పరిధిలో ఉన్నటువంటి ఇతరుల మొబైల్ నెంబర్ నెట్వర్క్స్ అన్నీ కూడా ట్రేస్ చేయమని మనం అడిగాం. దానిపై ఇంతవరకు ఎలాంటి క్లారిటీ లేదు. మొబైల్ నెంబర్ని మనం ట్రేస్ చేస్తే కనుక ఆ యొక్క లొకేషన్స్ ఎక్కడెక్కడ చూపిస్తాయో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే మొబైల్ నెంబర్ ట్రేస్ చేసినట్టుగా దాని యొక్క వివరాలు ఇంతవరకు మనకు వెల్లడించలేదు. ఎందుకు వెల్లడించలేదు? ఒకవేళ వెల్లడిస్తే పాస్టర్ ప్రవీణ్ గారు ఎక్కడ మిస్ అయ్యారో ఆ లొకేషన్ బయటపడుతుందనే కదా. ఈ ప్రశ్నకు కూడా సమాధానం లేదు. ఇంకా ఇలాంటి ప్రశ్నలు అనేకమైనవి అడుగుతున్నప్పటికీ వాటికి సమాధానాలు ఇప్పటి వరకు మనకు దొరకలేదు. అలాంటి ప్రశ్నలు మీకు కూడా కలిగితే కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మనము ఆ ప్రశ్నలను లేవనెత్తుదాం.